నాయన ఇద్దరం ప్రభుత్వ గారి నాయకత్వంలో ఈ పరిచర్య ధర్మమంతా నిర్వర్తించబడుతుండగా దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీరే ఈ ఆరంభ ప్రార్థన మొదలుకొని చివరి ప్రార్థన ఆశీర్వాదం వరకు పరిచర్యంతటిలో ప్రతి ఘట్టములో పరిశుద్ధాత్మ దేవా మీరే మాకు సహాయము, నడిపింపు, సామర్థ్యము అనుగ్రహించండి. గడిచిన దినముల్లో మేము నడిచి వచ్చిన మా జీవిత యాత్రలో తెలిసి కొన్ని తెలియక ఎన్నో ప్రభా అపరాధాలు, దోషాలు మా చేతులకు అంటినవయ్యా. అనేక విషయాలు మేము అందరము తప్పిపోయిన వారమే. కరుణా సముద్రుడు అయ్యా, కృప చూపుట యందు ఐశ్వర్యవంతుడు, మా దోషములను క్షమించుట యందు ఆనందించు దేవుడవయ్యా, నీ సన్నిధానానికి వస్తున్నాం. దేవా నాయనా, నీ శరీరక్తములు పాలు పొందుటకై సమకూర్చబడిన నీ సంఘమును జ్ఞాపకం చేసుకునండి. ఏడు దీపస్తంభముల మధ్యలో సంచరిస్తున్న నీవే ఈ